Welcome back to our channel. ఈరోజు రెసిపీ పచ్చి కొబ్బరి పొడితో కొబ్బరి Laddu ఏ విధంగా రెడీ చేసుకోవాలి రుచిగా. ఈ లడ్డూను ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేసుకోవాలి, మీ కుటుంబం మొత్తం వీటిని ఇష్టపడతారు. మీకు తీపిని తినాలనే వారు బెల్లం వేసుకొని కొబ్బరి Laddu తయారు చేసుకోండి. నేనైతే పచ్చి కొబ్బరి ముక్కలు ఒక కప్పు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఇప్పుడు అదే కప్పుతోటి కొంచెం వెల్తీగా బెల్లం తీసుకోండి. బెల్లంతో అయితేనే లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక 8 యాలకులు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక 8 యాలకులు వేసుకోండి. కొబ్బరితో పాటు యాలకులు కూడా గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి పొడి అన్నది ఈ విధంగా రావాలి. మరీ బాగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం పొడి పొడిగా బరుగ్గా ఉండాలి కొబ్బరి పొడి. అప్పుడే Laddu అన్నది చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరి పొడి వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ పొడి అన్నది మాడకుండా పొడి పొడి వచ్చే వరకు ఈ కొబ్బరి పొడిని కలుపుతూ ఉండాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఈ కొబ్బరి పొడిని అయితే మనము వేయించుకోవాలి. అలా వేయించుకున్నప్పుడే Laddu అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ Laddu అన్నది పొడి వేయించటంలోనే ఉంటుంది టేస్టు. పచ్చిగా ఉన్న మరి మాడిపోయిన టేస్ట్ మాత్రం బాగుండదు. పొడి అన్నది ఆ విధంగా కొంచెం దూరగా వేయించుకోవాలి. కొంచెం పొడి అన్నది పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ముందుగా తురిమి పెట్టుకున్న కప్పు బెల్లం ఉంది కదా, ఆ బెల్లము ఈ కొబ్బరి పొడిలో వేసుకొని బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక ఈ నెయ్యి, బెల్లం, కొబ్బరి అంతా బాగా ఉండవచ్చే వరకు కలుపుతూనే ఉండాలి.
ఇది బెల్లం అన్నది కూడా మనకు మాడనివ్వద్దు. బెల్లం కూడా ఇప్పుడు కరిగి మనకు కొంచెం పాకంలాగా వస్తుంది. ఎంత ఎక్కువ కలిపితే అంత సాఫ్ట్గా వస్తుంది Laddu. ఉండ కట్టడానికి సులభంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక 2-3 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉండగానే Laddu చుట్టుకోవాలి గుండ్రగా, అలా చూపించిన విధంగా. ఇప్పుడు మనము వేయించుకున్న మధ్యలో కొంచెం కొబ్బరి పొడి తీసుకున్నాము కదా, ఈ లడ్డుకు ఆ విధంగా అద్దుకోండి. చూడ్డానికి కొబ్బరి లడ్డు చాలా చక్కగా కనిపిస్తుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంట్లోనే 5 నిమిషాలలోనే మనం కొబ్బరి లడ్డు తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టపడతారు, ఇష్టంగా తింటారు. చూడండి, కొబ్బరి లడ్డు అయితే చక్కగా వచ్చాయి, స్మూత్గా. అగో తుంచుతూనే మనకు తునిగిపోయే విధంగా అయితే లడ్డూలు చక్కగా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.